ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ యొక్క మెడికల్ బిల్లులను రీఎంబర్స్మెంట్ చేసుకోవటంలో కానీ లేకపోతే అవి చెల్లింపులు జరగటంలో కానీ చాలా మరి కాలాతీతం అవుతుంది. సంవత్సరాల తరబడి ఆ రీఎంబర్స్మెంట్ పేమెంట్ జరగటానికి లేట్ అవుతుందనే విషయాన్ని మరి ప్రభుత్వం గుర్తించింది. మరి ఈ విషయాన్ని పెన్షనర్ల సంఘాలు మరి ఎన్జిఓస్ సంఘాలు కూడా పదే పదే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ మేరకు మరి రీఎంబర్స్మెంట్ బిల్లులో పేమెంట్ జరగడంలో ఉన్నటువంటి ఆలస్యాన్ని క్రమబద్ధీకరిస్తూ ఇకపై అటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకుని ఫిబ్రవరి 16, 2026 తేదీన ఒక ప్రత్యేక సర్క్యులర్ మెమోని జారీ చేయడం జరిగింది. అది ఇప్పుడు ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ Sai Babjee Pensioners Info Hub స్వాగతం.
ముందుగా మీ అందరికీ ఒక విన్నపం, నా ఛానల్ని మరి వేలాది మంది వీడియోను చూస్తూ ఆదరిస్తున్నారు. అందుకు మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నా వీడియోస్ని చూసిన వారు వేలాది మంది ఉంటే మరి అందులో సబ్స్క్రైబర్స్ మాత్రం 2500 మందే ఉన్నారు. యూట్యూబ్ వారు నాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. నా వీడియోస్ని చూసే వాళ్ళు సపోజ్ 100కి చూసినట్లయితే 100లో 80 మాత్రమే సబ్స్క్రైబ్ చేసిన వారు ఉంటున్నారు. మిగిలిన 92 మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. అయితే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తే నేరమా అని మీరు అనొచ్చు, అది ఎంత మాత్రం కాదు. అయితే మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడే ఒక ఛానల్కి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే ఆ ఛానల్ మనుగడ ఉంటుంది. భవిష్యత్తులో నేను అనేక వీడియోలు మీకు మరి ఇవ్వడానికి వీలవుతుంది, లేకపోతే ఛానల్ మూసివేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను అనుకోవటం మీకు సబ్స్క్రైబ్ చేయటం తెలియక కాదు, ఎలా చేయాలో తెలియక మీరు ఇబ్బంది పడుతున్నారని నాకు అర్థమవుతుంది. కాబట్టి అటువంటి వారు మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని కానీ లేకపోతే మీ మనవల్ని కానీ సంప్రదించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది లైఫ్లో ఒక్కసారి చేస్తే చాలు, అత్తమాను ప్రతి వీడియోకి అక్కర్లేదు. లైక్లు మాత్రం అత్తమాను చేయాలి. ప్రతి వీడియోకి లైక్ చేసినప్పుడే ఆ వీడియోలో ఉన్నట్టు కంటెంట్ అవసరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఆ వీడియో చూపించబడుతుంది అనమాట. అందు గురించి మీరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్ను కూడా ఇచ్చినట్లయితే మరి మన యొక్క ఛానల్ అభివృద్ధి చెంది మీకు నేను నిరంతరాయంగా సేవలు అందించడానికి వీలవుతుందని నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అసలు విషయంలోకి ఇప్పుడు వెళ్దాం రండి. పెన్షనర్ మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్ల వైద్య రీఎంబర్స్మెంట్ క్లెయిమ్లను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ గుంటూరుకు సమర్పించడం ప్రక్రియ సులభీకరణ అనే హెడ్డింగ్తో ఉన్నటువంటి ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఇప్పుడు మనం సవివరంగా చూద్దాం. ఒక మరి శుభవార్త, ఒక ముఖ్యమైనటువంటి మార్పు మనం చూడొచ్చు ఇక్కడ. మరి ప్రభుత్వం ఈ సర్క్యులర్ మెమోలుగా ఇంతవరకు కూడా ప్రభుత్వం ఈ సర్క్యులర్లను ఇంగ్లీష్లో మరి ఇచ్చేది, మరి ఇక మీదట మరి తెలుగులో వస్తాయని చెప్పేసి అని అన్నారు, మొన్న మధ్యన విన్నాం. మరి ఈ సర్క్యులర్ మెమోని మరి తెలుగులోనే ఇవ్వటం జరిగిందనమాట. ఇప్పుడు ఆ సర్క్యులర్ మెమోని మరి చదివి మనం అర్థం చేసుకుందాం. సర్క్యులర్ మెమో నంబర్ 16-2-2026. విషయం: ఉద్యోగులు మరియు పెన్షనర్ల వైద్య రీయింబర్స్మెంట్ క్లెయిములు డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ గుంటూరు సమర్పణ క్రమబద్ధీకరణ ప్రక్రియ వివరణాత్మక సూచనలు జారీ చేయబడ్డాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లా ట్రెజరీ అండ్ అకౌంట్స్ అధికారుల దృష్టిని ఈ అంశంపై ఆహ్వానించడం జరిగింది. డిటి అండ్ ఏఓలు సమర్పించిన మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్ల పరిశీలన సమయంలో పునరావృతమయ్యే లోపాలు మరియు విధానపరమైన లోపాలు గమనించబడ్డాయి. దీనివల్ల నివారించదగిన జాప్యాలు, పునరావృతమయ్యే ఉత్తర ప్రత్యుత్తరాలు మరియు ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఇబ్బందులు ఎదురవుతాయి. క్లెయిమ్లను సజావుగా మరియు సకాలంలో పరిష్కరించేలా చూడటానికి కఠినమైన సమ్మతి కోసం ఈ క్రింది వివరణాత్మక సూచనలు జారీ చేయబడ్డాయి. 1. కవరింగ్ లెటర్లను అప్లోడ్ చేయటం. ఈ కార్యాలయం సర్వీస్ ఉద్యోగుల కోసం జారీ చేసిన అన్ని కవరింగ్ లెటర్లను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ గుంటూరు చిరునామాకు పంపి ఆన్లైన్ కోసం డిడిఓ లాగిన్లో అప్లోడ్ చేయాలి. బిల్లుల పరిశీలన తర్వాత డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ గుంటూరు పరిశీలనను ముందుకు పంపుతుంది. నేరుగా డిడిఓస్ ఈహెచ్ఎస్కు లాగిన్కు నివేదించండి. ట్రస్ట్ నుండి పరిశీలన నివేదిక అందిన తర్వాత దానిని మంజూరు ప్రక్రియలను నిర్ధారించడానికి ఈ కార్యాలయానికి వెంటనే పంపాలి. ట్రస్ట్ నుండి అందిన వెంటనే డిడిఓలు ఈ కాపీలను ఈ కార్యాలయానికి పంపాలి. స్క్రూట్నీ కాపీలను పంపడంలో జాప్యం జరుగుతున్నట్లు గమనించము మరియు ఇకపై వాటిని నివారించాలి. అన్ని కమ్యూనికేషన్లు నియమించబడిన ఈమెయిల్ ఐడీల ద్వారా మళ్లించబడాలి. దిగువన ఈమెయిల్ ఐడీలు ఇచ్చారు. e.section.dta@gmail.com ఆ మెయిల్ కానీ లేదా e.section.dta1@gmail.com అనే మరి మెయిల్స్కి ఇక మీద కమ్యూనికేషన్ చేయాలని చెప్పని సర్క్యులర్ మెమో ఇవ్వడం జరిగింది. 2. తిరిగిచ్చిన క్లెయిమ్లను తిరిగి సమర్పించడం. లోపాలు లేదా లోపాల కారణంగా ఈ కార్యాలయం తిరిగిచ్చిన క్లెయిమ్లను వెంటనే లేవనెత్తిన అభ్యంతరాలను సరిదిద్దిన తర్వాత మాత్రమే తిరిగి సమర్పించాలి. అభ్యంతరాలను పరిష్కరించడంలో విఫలమైతే దీర్ఘకాలిక జాప్యాలు మరియు పదే పదే ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతాయని వీటిని నివారించాలని చెప్పడం జరిగింది. 3. ఆధారపడిన కుటుంబ సభ్యుల కోసం డాక్యుమెంటేషన్. సర్వీసు ఉద్యోగుల కోసం చెప్పడం జరిగింది. సర్వీస్ రిజిస్టర్ యొక్క మొదటి పేజీ కాపీని మరియు సంబంధిత డిడిఓ చేత ధృవీకరించబడిన కుటుంబ సభ్యుల డిక్లరేషన్ను జతపరచాలి. ఇక పదవి విరమణ చేసిన ఉద్యోగుల కోసం చూసినట్లయితే సక్రమంగా ధృవీకరించబడిన పెన్షన్ చెల్లింపు ఆర్డర్ అంటే పీపీఓ కాపీని, సంబంధిత ట్రెజరీ అధికారి ధృవీకరించిన డిపెండెంట్ సర్టిఫికెట్ను, నాన్ డ్రాయర్ సర్టిఫికెట్ను సమర్పించాలి. మరణించిన ఉద్యోగులు, పెన్షనర్ల క్లెయిముల గురించి పింఛనుదారులు వారి ఎంఆర్ క్లెయిమ్లను అన్ని పత్రాలతో పాటు అత్యవసర మరియు అత్యవసర సర్టిఫికెట్లు, డిశ్చార్జ్ సమరీ, అసలు బిల్లులు అంటే ఒరిజినల్ బిల్లులు మరియు పే బై మీ నేను చెల్లించిన చెల్లింపు రసీదులు మరియు అనుబంధాలను సంబంధిత ట్రెజరీ అధికారి ధృవీకరించాలి మరియు గుర్తింపు పొందిన ఆసుపత్రి జియో ప్రొసీడింగ్స్కు కూడా సమర్పించాలి. అలాగే మరణించిన ఉద్యోగులు లేదా పెన్షనర్లకు సంబంధించిన కేసులు కుటుంబ సభ్యుల సర్టిఫికేట్ మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి అభ్యంతరం లేదు అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అని తెలిపే అండర్టేకింగ్ ఫార్మ్ జతపరచాలి. క్లెయిమ్ ప్రాసెసింగ్ సమయంలో ఏవైనా వివాదాలు మరియు సమస్యలను నివారించడానికి ఈ చర్యలు చాలా అవసరం. ఇక ఐదో పాయింట్, గుర్తింపు లేని ఆసుపత్రుల్లో చికిత్స గురించి. గుర్తింపు లేని ఆసుపత్రులలో చికిత్సకు సంబంధించిన క్లెయిమ్లను గుర్తింపు లేని ఆసుపత్రిలో చికిత్సకు గల కారణాలను వివరించే వివరణాత్మక సమర్థనతో ఈ కార్యాలయానికి పంపాలి మరియు అవకలన స్థూల ఆమోదయోగ్యమైన మొత్తాన్ని మంజూరు చేసే ప్రతిపాదనలు వైద్య రీయింబర్స్మెంట్ క్లెయిమ్ను సడలింపు ఉత్తర్వుల కోసం ప్రభుత్వానికి పంపడానికి గల కారణాలను సమర్థిస్తాయి. అన్ని డిటి అండ్ ఏఓలు తమ అధికార పరిధిలోని డిడిఓలుగా వ్యవహరించిన ఏటీఓస్, ఎస్టీఓలు ఈ సూచనలను ఖచ్చితంగా పాటించేలా చూసుకోవాలని ఆదేశించబడ్డారు. పైన పేర్కొన్న సూచనలను పాటించడం వల్ల అనవసరమైన ఉత్తర ప్రత్యుత్తరాలను తగ్గించవచ్చు, జాప్యాలను తగ్గించవచ్చు మరియు వైద్య రీయింబర్స్మెంట్ క్లెయిమ్లను సకాలంలో పరిష్కరించవచ్చు. తద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంక్షేమాన్ని కాపాడవచ్చు. ఈ సూచనల యొక్క ఏదైనా విచలనాన్ని అంటే ఏదైనా మా అటు ఇటుగా చేసినట్లయితే తీవ్రంగా పరిగణించాలి అని ఉత్తర్వులు జారీ చేయబడ్డారు. పద్మజాకరే డైరెక్టర్.
మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్ని కామెంట్ బాక్స్లో ఉంచండి. అలాగే నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నా లేదా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోయినా దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. త్వరలోనే మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.